ముందుగా నిన్ను నే కొలిచెదరా పార్వతి తనయ గణనాథ. ముందుగా నిన్ను నే కొలిచెదరా పార్వతి తనయ గణనాథ. గణనాథ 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 గణనాథ. ముందుగా నిన్ను నే కొలిచెదరా పార్వతి తనయ గణనాథ. ముందుగు నిన్ను నే కొలిచెదరా పార్వతి తనయ గణనాథ. ఎలుక వాహనం గజముఖ వదన ఏమి చిత్రము నీలీలా. ఎలుక వాహనం గజముఖ వదన ఏమి చిత్రము నీలీలా. ఏకదంతుడా ఏమని చెప్పను ఎరుగదునయ్య నీ మాయా. ఏకదంతుడా ఏమని చెప్పను ఎరుగదునయ్య నీ మాయా. ముందుగు నిన్ను నే కొలిచెదరా పార్వతి తనయ గణనాథ. ముందుగా నిన్ను నే కొలిచెదరా పార్వతి తనయ గణనాథ. గణనాథ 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 గణనాథ. కుడుములు ఉండ్రాళ్ళు మధుర ఫలాలు పూజింపరావా గణనాథ. కుడుముల ఉండ్రాళ్ళు మధుర ఫలాలు పూజింపరావా గణనాథ. ఏ పనులైనా ముందుగా నిన్నే పూజిస్తారా జనపాల. ఏ పనులైనా ముందుగా నిన్నే పూజిస్తారా జనపాల. ముందుగా నిన్ను నే కొలిచెదరా పార్వతి తనయ గణనాథ. ముందుగా నిన్ను నే కొలిచెదరా పార్వతి తనయ గణనాథ. గణనాథ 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 గణనాథ. మాతాపితలను ముల్లోకముగా తెలిపితివయ్యా గణపయ్యా. మాతాపితలను ముల్లోకముగా తెలిపితివయ్యా గణపయ్యా. జంగము తనయా జాగు చేయక జాలి చూపగా రావయ్యా. జంగము తనయ జాగు చేయక జాలి చూపగా రావయ్యా. ముందుగా నిన్ను నే కొలిచెదరా పార్వతి తనయ గణనాథ. గణనాథ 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 గణనాథ.
ఏది చూసినా నీదే రూపం లంబోదర శ్రీ గణనాథ. ఏది చూసినా నీదే రూపం లంబోదర శ్రీ గణనాథ. నిరతము నీ పాద సేవకై వేచి ఉన్నాము శివతనయ. నిరతము నీ పాద సేవకై వేచి ఉన్నాము శివతనయ. ముందుగా నిన్ను నే కొలిచెదరా పార్వతి తనయ గణనాథ. ముందుగా నిన్ను నే కొలిచెదరా పార్వతి తనయ గణనాథ. గణనాథ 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 గణనాథ.